దేవుని ప్రజల్ని వెళ్ళనిచ్చేటువంటి క్రమంలో ఇతని కండిషన్స్ వినండి. కండిషన్ నెంబర్ వన్, మీ దేవుణ్ణి మీరు ఆరాధించుకోవటమే కదా, సేవించుకోవటమే కదా, ప్రార్థించుకోవటమే కదా, పూజించుకోవటమే కదా, భక్తి చేయటమే కదా మీకు కావాల్సింది, పండగే కదా మీరు చేసుకోవాలి, చేసుకోండి. ఎవరొద్దన్నారు? ఐగుప్తులో చేసుకోండి. ఎక్కడంట? ఎవరొద్దన్నారు? భక్తి చేసుకోండి అయ్యా, ఆరాధన చేసుకోండి. ఎవరొద్దన్నారు? చేసుకో. కాకపోతే ఎక్కడ చేసుకో? ఐగుప్తులో చేసుకో. దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? తన ప్రజలైన వారు ఆరాధించాలని అనుకుంటుంది ఐగుప్తులో కాదు, ఐగుప్తును దాటి. స్తోత్రం చెప్పాలి. ఐగుప్తునకు వేరై. హల్లెలూయా. ఈ రోజుల్లో కూడా లేకపోలేదు, ఈ రోజులు కూడా లేకపోలేదు. ప్రార్థనకి ఎవరు వెళ్ళొద్దన్నారు? ఎల్లు, మా గుడికి కూడా రా. ప్రార్థనకి వెళ్ళు, మా గుడికి కూడా రా. నిన్ను ప్రార్థన ఆపమని ఎవరు చెప్పారమ్మా? మేము చెప్పామా? చేసుకో, మా గుడికి కూడా రా. కొంతమంది పరిస్థితులు ఎట్లుంటాయో తెలుసా? వారు వ్యభిచారం మానకుండానే దేవుణ్ణి కూడా విడిచిపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వీడి ఉద్దేశం అదే, ఆరాధించుకోవటం పెద్ద నష్టం కాదు ఫరోకి. ఏది నష్టం? ఐగుప్తును వదిలిపెట్టడం నష్టం. నీకు అర్థం చేసుకోవాలి ఆరాధన అంటే ఏంటో. నువ్వు ప్రార్థన చేయటం సైతానికి పెద్ద భయం కాదు, లోకాన్ని విడిచిపెడితే ఆడికి భయం. నువ్వు పాట పాడితే ఆడేం భయపడ్డావు, వాడు మనకంటే బాగా పాడతాడు. నువ్వు లోకమును వేరై బ్రతకటానికి ఉద్దేశిస్తే సైతానికి అభ్యంతరం. నువ్వు దేవుని మందిరానికి వస్తే సైతాను భయపడుతున్నాడేమో అనుకుని ఫీల్ అవ్వద్దు. నీ భక్తి వాడికి బాగా తెలుసు. నువ్వు ఎలా భక్తి చేస్తున్నావంటే, ఆదివారం బైబిల్ తీసుకుని వస్తున్నావు, పెద్ద ముసుగేస్తున్నావు, బాగా ఆర్భాటంగా ఉంటున్నావు, కానీ ఆరు దినములు నువ్వు లోకంలోనే బ్రతుకుతున్నావు. వాడికి కావాల్సింది కూడా అదే కదా. వాడి ఉద్దేశం వల్ల ఏంటంటే, మీరు ప్రార్థన చేయండి, పాట పాడండి, ఆరాధన చేయండి, వాక్యం చదవండి, కానుకలు వేయండి, మందిరానికి రండి, అయితే మీరు లోకములోనే ఉండండి. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, మీరు లోకంలో ఉంటూ పాడే పాటకు అర్థం లేదు. లోకంతో పెనవేసుకుని చేసే భక్తి వ్యర్థం. లోకాన్ని అంటి పెట్టుకొని నువ్వు ఇచ్చే కానుక శూన్యం. ఏసన్న గారి దగ్గరికి ఒక ఆవిడ వచ్చిందట. ఎంత కానుక తీసుకొని వచ్చింది. చేతులు పెట్టి ప్రార్థన చేయండి పాస్టర్ గారిని ముసుగేసుకొని తలంచుకుంది. దేవుడు ఆ కానుకను తీసుకొని వద్దంటున్నాడు. కనీసం తల మీద కూడా చేయి పెట్టొద్దు అంటున్నాడు. చేయి పెట్టడానికి చేయి ఎత్తిన యేసన్న గారు కూడా చేయి దించేశాడు. ప్రార్థన చేయట్లేదు. ఏం అట్లాగే తలంచుకొని ఉంది. ఏంటి ప్రార్థన చేయట్లేదని తలెత్తుకుని మళ్ళీ చూస్తే యేసన్న గారు అడగటం ప్రారంభించాడు, ప్రార్థన తర్వాత కానీ డబ్బు ఎక్కడది?
నీకింత డబ్బు ఎక్కడదమ్మా నాకు కానుక ఇవ్వడానికి అని అడిగితే ఇక ఆమె తడబడటం ప్రారంభించింది. ఏమి సమాధానం చెప్పలేకపోయింది యేసన్న గారికి. యేసన్న గారు తర్వాత ఆరా తీస్తే అర్థమైన విషయం ఏంటంటే, ఆమె ఒక ప్రాస్టిట్యూట్, వ్యభిచారి. దేహమును అమ్ముకొని డబ్బులు సంపాదించుకున్న దాంట్లో దశంభాగం తెచ్చింది. ఎవరికి? యేసన్న గారికి. దేవునికి దేనికి దశంభాగం తెచ్చింది? పడుపు వృత్తిని చేసుకొని, దేహాన్ని అమ్ముకొని, శరీరాన్ని అమ్ముకొని మందిరానికి వచ్చింది, పాటలు పాడింది, పైగా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన కోరింది, ఎంత కాను కూడా పెట్టింది, చేతుల్లో పెట్టడానికి ప్రయత్నించింది. అంటే దీని అర్థం ఏంటో తెలుసా? కొంతమంది వ్యభిచారములో ఉండి కూడా భక్తి బాగానే చేస్తున్నారు. కొంతమంది పాపాన్ని విడిచిపెట్టకుండా కూడా మేము భక్తి పరులు మేము ఫీల్ అవుతున్నారండి. కొంతమంది లోకమును ఏ మాత్రం వదిలిపెట్టకుండా కూడా మా అంతటా భక్తి పరులు లేడు, భక్తి పరులు లేరని గప్పాలు కొట్టుకుంటున్నారు. నీ భక్తిని బట్టి నిజమైన సంతోషం ఎప్పుడంటే పాట కాదు, ప్రార్థన కాదు, వాక్యం కాదు, నువ్వు ఇచ్చే కానుక కాదు. నీవు ఐగుప్తునకు వేరైతేనే అది భక్తిగా అంగీకరించబడుతుంది.